మిస్టర్ శేఖర్ ఈరోజు బర్త్డే బాయ్ అనమాట.
నువ్వు మొత్తం ప్రో మంచి ట్రోల్ అది ఈరోజు.
Banjara chora
Happy birthday.
Birthday boy వంట చేస్తున్నాడండి. బ్రో ఫస్ట్ ఏం వేసావు? ఉల్లిపాయలు వేసాడు మనోడు.
బిర్యానీ ఆకులు.
ముందు పెనం వేసాడు బ్రో, దాని తర్వాత మంట వేసాడు.
ખાવાનું પીવાનું મજા માં રહેવાનું, મજાની લાઈફ.
ఓ గుజరాతీ అన్నయ్య.
હમી પણ ખાવાનું પીવાનું મજા में રહો.
మనోడు తెలంగాణ కుర్రోడు కూడా Banjara. అన్ని భాషలు ఎట్లా తెలుస్తున్నాయి బ్రో?
నేను అంటే మాది బార్డరు తెలిసిపోతుంది లైక్.
ఆహా, బార్డర్లో తెలుస్తుందా? Okay okay.
खायचं पियाची आणि मज्जा मारायची, मज्जाची लाईफ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైము 12 గంటలు అవుతుంది అనమాట. మా ఆఫీస్ ఫ్రెండ్ ఒక అతను బర్త్డే అండి. 12 గంటలు అవుతుంది చూడండి.
ना चिल्ला रहा है।
సో మావాడైతే కష్టపడుతున్నాడు. ఏ విజయ్,
హాయ్ బ్రో,
హాయ్. ఎవరిది బ్రో విజయ్ ఈరోజు బర్త్డే?
ఇది మా ఫ్రెండ్ బ్రో. కథ జరు జరు జరు.
వచ్చావా అన్న? 12 గంటల వరకు మన వాళ్ళు నిద్రపోకుండా ఉన్నారు కష్టపడి కదా బ్రో. బీహార్ బ్రో. చిన్న సెటప్ అండి, మరీ అంత గ్రాండ్ ఏం ఉండదు మా దగ్గర. ఇక్కడ మేంగా పడంగా కదా, ఏది కొన్నా చాలా రేట్లు అనమాట. మాకు తగ్గట్టుగా మేము అరేంజ్ చేసుకుంటున్నాము. బ్రో ఈ కలర్ ఈ కలర్ కలిసిపోయింది బ్రో. ఇది ఒరిజినలేగా?
అవును.
కొందరైతే మోసం చేస్తారు కదా బ్రో, గిన్నెల మీద ఏదో పెయింట్లు వేస్తారు, అదా ఏం కాదు కదా. ఉంటుందా గ్రాండ్? ఏ Banjara chora కారే కార్తీక్ కారే
అది కన్నా
భాస్కర్.
ఏ మంద మనోడు అంతా మనోడు.
भास्कर भास्कर दिवाकर चौधरी इधर आओ।
మనోడు रे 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 नहीं ऐसे मत करो यार, ये आज का बर्थडे है इसका।
रुको, आओ आओ, पहन लो शर्ट, पहन लो शर्ट, पहन लो शर्ट, पहन लो शर्ट, पहनो शर्ट पहनो।
ऐसे करते हैं। अच्छा शर्ट पहन लो. మిస్టర్ శేఖర్ ఈరోజు బర్త్డే బాయ్ అనమాట.
నువ్వు మొత్తం ప్రో మంచి ట్రోల్ అది ఈరోజు.
Banjara chora
नहीं, क्या करोगे रे तुम मेरे को?
कोई बात नहीं,
ए यार ये पानी पानी है, चला जाएगा।
Happy birthday.
to you, happy birthday to you,
हलाउनु रे मार बर्थडे रे।
ఫుంగారా
అజయ్ గారి
happy birthday to you sir.
photo తీస్తున్నావా?
Happy birthday అన్న.
అరే మునే గాళ్ళు తన ఫోటో కాండు రే.
జూతా లట్టా లాగి మునే రావు.
Happy birthday to you Shekhar, happy birthday to you,
To you to you to you to you. Bro ఏం కాదు కదా, ఏమవ్వదు కదా మనకి బ్రో.
మొత్తం తీసుకో.
ఇప్పుడు మిడ్ నైట్ లో తింటున్నా బ్రో, ఏం కాదు కదా. ఇక్కడ చాలా రేట్ అన్నమాట ఇది. ఎంత అయింది బ్రో ఇది? 500 అంట 6 కేజీ. ఇక్కడ చూడండి ఎంత రేట్ అని.
200
టేస్ట్ అయితే బాగానే ఉందండి.
500 కదా.
इन्वेस्टर के बीच में रह रहे हैं।
ఒకసారి నవ్వు బ్రో, నీ నవ్వు చాలా బాగుంది.
20-25 आदमी है, लग रहा है किसी का बर्थडे नहीं आता है।
अभी किस
అచ్చా సబ్కో గుడ్ నైట్ బ్రో.
ఎవరిది బ్రో ఇది?
ఎవరిదో ఒకరు వేసి లోపల కదా పేరు రాసుంది, రంగా అని ఉంది.
రంగా ఏడు.
ఈ వ్యవస్థకి నువ్వే కారణం బ్రో, చాలా కష్టపడుతున్నావు నువ్వు.
Thank you bro, thank you.
ప్రతి ఒక్క ఉండు బ్రో, నువ్వు ఎటు వెళ్తున్నావు?
ఏంది
ప్రతి ఒక్క టీంలో గ్రూపుల్లో ఇలాంటి వాడు ఉంటాడు బ్రో.
లేడు బ్రో, నిద్ర వస్తుంది బ్రో, పడుకుంటా.
Bye, good night.
Good night.
ఇది వచ్చి మా రూమ్ అండి, అది మా కిచెన్. ఇక్కడే మేము బర్త్డే చేసుకున్నాం. ఇది బర్త్డే బాయ్ రూమ్ అన్నమాట ఇది. అన్నా బర్త్డే అయిపోయిందా? Happy birthday.
Thank you, thank you, same you.
So ఇది ఇంకో రూము. నన్ను సేమ్ టు అన్నావు ఏంది బ్రో? స్టార్ట్ చేస్తారా? ఈరోజు బర్త్డే బాయ్ పార్టీ ఇస్తున్నాడు అనమాట మాకు. బ్రో ఏం చేస్తున్నావు బ్రో? కట్ చేస్తున్నావా ఉల్లిగడ్డ?
ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా బ్రో.
ఓకే బ్రో, దీన్ని ఏమంటారు మీ భాషలో?
ఎల్లిపాయలు, వెల్లుల్లి, వెల్లుల్లి, వెల్లుల్లి అని ఎల్లిపాయలు అంటారు మేము.
వెల్లిపాయలా? వెల్లిపాయలు కాదు బ్రో, వెల్లుల్లి అంటారు. వెల్లిపాయలు అంటారా?
ఎల్లిపాయలు
వంటలో అనుభవం ఎవరికైనా ఉందనంటే మా బ్యాచిలర్లో మనోడికే ఉందన్నమాట.
బ్రో. నేను ఇక్కడికి వచ్చాకే చేశా బ్రో, నాకు స్పెషల్గా వండడం అనేది రాదు.
అవునా?
నిజం బ్రో.
మొత్తం యూట్యూబ్ బ్యాచ్ ఇది.
బ్రో ఇంటి దగ్గర నాకు ఆకలి వస్తే ఇంటే ఇచ్చే అట్లే కూర్చుంటా కానీ వండుకొని తినను బ్రో.
యూట్యూబ్ లో చూసి నేర్చుకుంటున్నాం బ్రో.
యూట్యూబ్ ఎవరు అలా పెద్ద
అది ఏమిటైనా
బర్త్డే బాయ్ వంట చేస్తున్నాడండి బ్రో. ఫస్ట్ ఏం వేసావు? ఉల్లిపాయలు వేసాడు మనోడు.
ఉల్లిపాయలు, బిర్యానీ ఆకులు.
ముందు పెనం వేసాడు, ముందు పెనం వేసాడు బ్రో, దాని తర్వాత మంట వేసాడు.
ఇది కూడా చికెన్ అండి. ఆ రెండు పక్కలు ఎందుకు వండుతున్నారంటే ప్లేస్ చాలదన్నమాట, ప్లేస్ చాలదు, అందుకని ఈ రెండిట్లో వండుతున్నారు. వావ్, చక్కగా ఉడుకుతుందండి పులుసు అన్నమాట అది. మన Birthday boy వంట చేస్తున్నాడండి పాపం.
Thanks అన్న, thanks.
చాలా మంది ఉన్నారు ఇక్కడ. మరి నువ్వేం చేస్తున్నావు? వీడియో మాత్రమే తీస్తున్నావు అనుకుంటున్నారా? అంత టేస్టీగా వండను అనమాట. సో నేను వండితే కుక్కలు కూడా తినవండి.
कौन बोला था अभी हैप्पी बर्थडे टू you बोला है?
నేను వండితే కుక్కలు కూడా తినవు, అందుకే మనోడి చేత వండిస్తున్నాము. అందరి చేత టేస్టీగా తినాలని అద్భుతంగా ఉంటుంది అనమాట మనోడు వంట. ఇద్దరు కంటెస్టెంట్లు ఉన్నారనమాట. ఆ మనోడు వచ్చి పులుసు, మనోడు ఫ్రై. ఎవరు టేస్టీగా ఉంటుందో చూద్దాం. నాకైతే బర్త్డే బాయ్కే నేను ఓటేస్తున్నా.
ఓటేస్తున్నా.
సరిపోయిందా బ్రో? నువ్వే వంట చేసావు, నువ్వే చూస్తున్నావు, అన్ని బాగానే ఉందని చెప్తావా ఏంది?
బ్యూటిఫుల్.
బ్యూటిఫుల్. ఆల్రెడీ తయారు చేసిన పేస్ట్ అయితే ఉందండి. మనోడు ఆల్రెడీ వేసాడు. కొద్దిగా కొత్తిమీర కలుపుతున్నాడు అండి. ముందు కడగాలన్నమాట చక్కగా.
కడిగింది కూడా కట్ చేయాలి
తర్వాత మనోడైతే టమాటా వేసాడు అనమాట.
బ్రో.
అయిపోయింది రెసిపీ.
నన్ను తీయకు బ్రో,
నిన్న తీయొద్దా?
వద్దు బ్రో,
పెట్టు బ్రో ఇక్కడ.
మళ్ళీ ఫేమస్ అయిపోతా బ్రో.
విజయ్ బ్రో ఏం చేస్తున్నావు?
బ్రో ఫోన్ మాట్లాడుకుంటే చపాతీ చేస్తున్నావు బ్రో.
మనోడైతే చపాతీ ఈ రాత్రికి పార్టీ కదా, ఆశీర్వాద్.
ఆశీర్వాద్
అది కాదు, ముందు ఏం చేస్తున్నావు అది చెప్పు.
ఇవాళ పార్టీ కదా బ్రో, అందుకనే చపాతీల కోసం.
కలుపుతున్నావా?
అవును బ్రో, కలపాలిగా చేయాలి.
ఓకే. మనోడైతే చపాతీలు కలుపుతున్నాడండి. అలాగే మన పక్కన Gujarati brother. Hi brother.
Hi brother, કેમ છો? મજામાં?
తెలుసు మజామా
મજામાં, ખાવાનું પીવાનું મજામાં રહેવાનું.
గుజరాతీ మే? అచ్చా అచ్చా, బోలో వచ్చి.
హలో
ఏం చేస్తున్నావు బ్రో? క్యా కర్ రహే హో?
मैं प्याज काट रहा हूँ अभी।
अच्छा अच्छा, क्यों
और पार्टी चल रही है हमारी, शेखर भाई का Birthday है।
पार्टी चल रहे हैं?
કેમ છો? મજા में છો?
કેમ છો? મજામાં છો?
मजा मजा।
ખાવાનું પીવાનું મજામાં રહેવાનું, મજાની લાઈફ.
ఓ గుజరాతీ అన్నయ్య.
અમે પણ ખાવાનું પીવાનું મજા में રહું છું.
మనోడు తెలంగాణ కుర్రోడు కూడా Banjara. అరే నీకు అన్ని భాషలు ఎట్లా తెలుస్తున్నాయి బ్రో?
నేను అంటే మాది బార్డరు తెలిసిపోతుంది.
ఆహా, బోర్డర్లో తెలుస్తుందా? Okay okay.
Coke అయిపోయారు ఆల్రెడీ.
खायचं पियाची आणि मज्जा मारायची, मज्जाची लाईफ.
तुम्ही पण मजा मारा, खावा जेवा आणि मजा मध्ये राहा.
అన్ని భాషల వాళ్ళు ఇక్కడ ఈ మేఘాలయలో కలిసాం కదా, అది సూపర్ ఎక్సలెంట్. అసలే గుజరాతీ అతను కలుస్తాను నేను అనుకోలేదండి లైఫ్లో. సో ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ మనోడు బర్త్డే బాయే కలిపాడు సొంతంగా, అన్ని కలిపాడు అనమాట. ఇందులో అన్ని కలిసి ఉన్నాయి, మసాలాలు తర్వాత ఏవేవైతే ఉన్నాయో అన్ని కలిపేశాడు.
ఇలానే తినాలనిపిస్తుంది.
ఇప్పుడు అది గ్రేవీ అన్నమాట, ఇందులో వేయబోతున్నాడు. గుండెకాయ నీ ఫేవరెటా? నీకే పడాలైతే ఈరోజు.
నేనే వేసుకుంటా.
ఓకే,
काय नाव करो जी?
वो पियर ला तो वो नहीं झला तो एजाज।
फोन काय झाला की?
खानो पियर।
సో మన నవీన్ బ్రో వచ్చి చపాతీ అయితే ఏం చేస్తున్నారు బ్రో?
చపాతీ చేస్తున్నాం బ్రో.
చపాతీ చేస్తున్నారు మనోడు. విజయ్ బ్రో కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాడు, కొంచెం కాదు మొత్తం ఫస్ట్ నుంచి అతనే. హరి ఓం బ్రో వచ్చి ఇదిగోండి కాలుస్తున్నాడు చపాతీ. సో తిప్పిన వెంటనే ఈ మంటలో కాలుస్తారండి. సో ఇక్కడికి వచ్చి ఫస్ట్ టైం చూస్తా నేను. నా సామ్రాట్ బ్రో వచ్చి ఇక్కడ చికెన్ అయితే వండుతున్నారండి.